హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మ్యాష్మెలో జార్జెట్ అండి. ఈ వీటిల్లో ఇవి మిక్స్లు. యాక్చువల్గా మ్యాష్మెలో రావచ్చు, డోలా మా కలంకారీ డిజైన్ వస్తుంది కదా అలా రావచ్చు, ఏవైనా రావచ్చు అండి. కానీ క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. ఓకేనా? ఇది డోలాలో కూడా మనకి వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇది బాందిని డిజైను. బాందిని డిజైన్కి ఇలా వీవింగ్ ఇచ్చాడు. ఇదిగో చూడండి, ఇలా బార్డర్ జరీ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. 1000 అలా అమ్మిన శారీస్ అనమాట ఫ్రెష్లో అయితే. ఇవన్నీ కూడా మనకి మిక్స్లో వచ్చాయి. బార్డర్ అంతా కూడా సూపర్ అంతే సూపర్ ఉంది. కలర్ అయితే రామా గ్రీను. డ్యామేజ్ అని చెప్పాను కదా, ఇదిగోండి డ్యామేజ్ అంటే పెద్ద డ్యామేజ్ ఏం రాదు. ఇదిగోండి ఇది చిన్న డ్యామేజ్, అతి తక్కువ, అది అసలు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా పింక్ ఇచ్చాడండి. పింక్ ఎందుకు ఇచ్చాడంటే దీని కాంబినేషన్ వచ్చేసరికి పింక్ అండి. ఇదిగోండి పళ్ళులో ఇలా డాట్స్ ఇచ్చాడు కదా, పింక్ అనమాట. అలా వచ్చిందనమాట. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి ఈ శారీస్ అయితే రావు. ఓన్లీ 399 అనమాట. పళ్ళు బాగుంది కదా, రెడ్ కలర్, రెడ్కి ఎల్లో కలరు సూపర్ అంటే సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మస్తుంది. ఓన్లీ 399 అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి ఈ ఫ్యాబ్రిక్, ఈ డిజైన్స్ని, ఈ క్లాత్ని. డ్యామేజీ కూడా ఎక్కడో ఎక్కడో ఒక చోటకి వస్తుందండి. వస్తే రావచ్చు, లేకపోతే లేదు. వితౌట్ బ్లౌజ్ అండి, అంతే. శారీ అయితే మస్తుంది. 399. వెంటనే బుక్ చేసుకోండి అండి. ఐటమ్ అయితే ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. ఓకేనా? మ్యాష్మెలో జార్జెట్టు. ఇవి డ్యామేజ్లో మేము 750 రూపాయలు అమ్మామండి. డ్రెస్ మీ నిజంగా ఎలా ఉంది? పేస్టల్ కలర్కి లైట్ పర్పుల్ కలర్, క్యాక్ అంటే క్యాక్ ఉందండి. ఎక్సలెంట్ అండి, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ ఉంది. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా అంతే బాగుందండి. ఓకేనా? ఓన్లీ 399 అండి. ఇది బ్లౌజ్. ఓన్లీ 399. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఉంటుందండి. సారీ, 2 శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. ఓకేనా? సింగిల్ శారీకి షిప్పింగ్ అడగద్దండి ప్లీజ్. 2 శారీస్ పెట్టుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇందులో ఏం రాదండి నిజంగా. పళ్ళు బ్లాక్ కలర్కి లోటస్ డిజైన్ ఇచ్చాడు. మస్టర్డ్ శారీ కలరు బార్డర్ వచ్చేసరికి మస్టర్డ్ ఇచ్చాడు. పైన అంతా వచ్చేసరికి బ్లాక్ ఇచ్చాడు. ఎంత బాగుందో తెలుసా? కాంబినేషన్ అయితే మస్తుందండి, నిజంగా చాలా బాగుంది. 399. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. ఇది బ్లౌజు. ఓకే, చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఇదైతే మైసూర్ క్రేప్ లాగా ఇచ్చాడండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి బాబు. ఎంత బాగుందంటే అంత బాగుంది. మైసూర్ క్రేప్ మీద కూడా మనకి గ్యాప్ బార్డర్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసరికి ఇలా కలంకారీ ఇచ్చాడు కదా, శారీ మొత్తం కూడా ఇలా లోటస్ డిజైనే. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అదే చెప్తున్నా మైసూర్ క్రేప్ లాగా ఉంది. ఇదిగోండి, దీనికి వచ్చేసరికి మీకు ఇలా ఇక్కడ ఒక పోగు వచ్చేసినట్టు వచ్చింది. మీకు క్లారిటీగా చూపిస్తున్నా చూడండి, అంతే. ఇంకెక్కడ ఏమీ ఉండదు నాకు తెలిసి. చూద్దాం ఇంకెక్కడైనా ఏదైనా ఉందంటే చెప్తాను.
బ్లౌజ్
ఇంకెక్కడ ఏమీ లేదండి, చాలా బాగుంది. ఓకేనా? 399. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా. ఎంత బాగుందో తెలుసా అసలు. టూ శారీస్ ఏందండి, బోల్డ్ అన్ని తీసుకోవచ్చు. ఇవి పెట్టడానికైనా కూడా పెట్టుబడులకైనా తీసుకోవచ్చు అండి. ఎందుకంటే ఏదైనా ఉంటే నేను చెప్తున్నానండి. శారీ అయితే చాలా బాగుంది. మంచి రత్నావళి కలరు, రత్నావళి కలర్కి ఇలా కలంకారీ బార్డర్ లాగా ఇచ్చాడు. చాలా బాగుంది. సూపరో సూపర్. ఇలాంటి శారీస్ అన్నీ చాలా అమ్మామండి. డ్యామేజ్లోవి 600 అట్లా అమ్మాం. ఇది బ్లౌజ్ అండి. కాంబినేషన్ అయితే మస్తుంది. ఓన్లీ 399 అండి. ఓన్లీ 399. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది చూసారా, 750 రూపాయలు మిక్స్లో వచ్చినాయండి. ఈ ఐటెం నా దగ్గర ఇప్పుడు కూడా ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సారీ, బ్లౌజు ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు చూడండి. శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి మైసూర్ క్రేప్ అండి. మ్యాష్ మెలో జార్జెట్ లాగా ఉంటుంది, మైసూర్ క్రేప్ లాగా అట్లా కంబైన్డ్ ఉంటుంది. శారీ అయితే అనీజీగా ఉండదు, చాలా స్మూత్ బాగుంటుంది. బాగుంది కదా శారీ మొత్తం కూడా ఇలా చాలా బాగుంది. మిస్ అవ్వద్దండి. శారీస్ అన్నీ కూడా చాలా బడ్జెట్ ట్రెండ్లో మంచి మంచి శారీస్ ఇస్తున్నా. పళ్ళు అండి, ఓన్లీ 399. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి, వెంటనే బుక్ చేసుకోండి. టకీ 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 అంట. లైవ్ చేద్దాం అనిపిస్తుందండి. లైవ్ చేయడానికి నాకు ఎందుకో కుదరట్లేదు. పళ్ళు అండి, అసలు దీని బ్లౌజ్ ఏం కలర్ ఇచ్చాడో తెలుసా? Green colour. ఈ కలర్ ఏంటో తెలుసా? టమోటా రెడ్కి ఇట్లా పిచ్చివారి ఇలా ఇది వచ్చింది గోవుల్లాగా అట్లా ఇచ్చాడు ప్రింట్. సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. చాలా స్మూత్ ఉందండి. ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉంది. సూపర్ ఉందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. యాక్చువల్గా లైవ్ చేద్దామని ఇంట్రెస్ట్ ఉంది, కానీ నాకు కుదరక చేయలేకపోతున్నా. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. లైవ్ చేస్తే మీకు టైమింగ్స్ చెప్తానండి. వీళ్ళంతవరకు చాలా చేయాలని ఉంటుంది, కానీ చేయలేను నేను. ఇది మహేశ్వరి సిల్క్ లాగా ఇచ్చాడు ఫ్యాబ్రిక్. బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ ఇచ్చాడు అనమాట. ఇది కలంకారీ అనేది తిక్కుగా లేదండి, తిక్కుగా లేదండి, డల్లుగా ఉంది. కానీ క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉందండి. మహేశ్వరి సిల్క్ ఎంత స్మూత్ వస్తుంది, ఐడియా ఉంటే మాత్రం అలా తీసుకోవచ్చు. బాగుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న హోల్ వచ్చింది కదా, ఇక్కడ ఒక హోల్ వచ్చిందా, అదిగోండి అది కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది అనమాట. అదిగోండి అక్కడ కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది అది. ఇక్కడ కూడా వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఇది వచ్చేసరికి 250కే ఇస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా వేసేయాలి. 2 శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా దీంట్లో వండర్ఫుల్ అన్నట్టే ఉన్నాయి, కానీ ఏం లే అన్నట్టుగా అస్సలు ఏది కూడా లేనే లేదు. నిజంగా చెప్తున్నాను, అమ్ముకోవాలన్న ఆలోచన కన్నా ఇలా మంచి ఐటెం ఇవ్వాలన్న ఆశే ఎక్కువ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడతాను. బడ్జెట్ ట్రెండ్లో వీడియోస్ పెడుతున్నాను, చూస్తున్నారు కదా. చిన్నది, చిన్న హోలే బాగుంది. 399 అండి, ఓన్లీ 399. ఇది వచ్చి ప్యూర్ మష్రూమ్ క్రేప్ అండి. మష్రూమ్ క్రేప్ కాదు ఇది, మష్మలై. సూపర్ ఉంది కదా శారీ, కలర్ కూడా చాలా బాగుంది. 399 ఫ్రీ షిప్పింగ్. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు సాటిన్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మంగళగిరి చెక్స్ లాగిస్తాడు. ఇది ప్రింట్ కాదు, చెక్స్ బార్డరేనండి, శారీలోనే వచ్చింది. ఇలాగే మనకి కలంకారీ పళ్ళు ఇస్తాడండి, చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఓకే, 399.